మనం తీసుకుంటున్న శ్వాస మన ప్రమేయం లేకుండానే నిరంతరం అలా జరుగుతూనే ఉంటుంది. నిద్రలో కూడా అలా జరుగుతూ ఉండే ఈ శ్వాస మనం కాస్త తెలిసి తీసుకొనగలిగితే, అంటే శ్వాసను మనం గమనిస్తూ తీసుకోగలిగితే చాలు, ఎన్నో అద్భుతాలను మనం చవి చూడగలం. అంతేకాదు, ఈ శ్వాసను మనం కాస్త గమనించుకొని దాని తీరును, దాని నడకను కాస్త మార్చుకోగలిగితే చాలు, ఎన్నో మహా అద్భుతాలు ప్రత్యక్షంగా దర్శనమవుతాయి. శ్వాసను గమనించడం ఎలాగో గురుతుల్యులు ఏమంటున్నారంటే, సుఖంగా ఉండే పద్ధతిలో కూర్చొని మృదువుగా కళ్ళు మూసుకొని పాదాల దగ్గర నుంచి ఒక్కొక్క భాగాన్ని బిగింపు లేకుండా చూసుకొని, అంటే నరాలు కానీ కండరాలు కానీ బిగింపు ఏమైనా ఉంటే సడలింపు చేసుకుంటూ మన శరీరాన్ని మనమే గమనించుకోవాలి. అంటే కళ్ళు మూసుకొని మన పాదాలలో బిగింపు లేకుండా చూసుకుంటూ తర్వాత చీలిమండల దగ్గర మనస్సు నుంచి చిన్నగా పిక్కల వైపు మనస్సు సారించి మెల్లగా మోకాళ్ళు, తొడలు, తర్వాత వెన్నుపూస చివరి భాగం నుంచి నడుము మీదుగా నాభి, హృదయస్థానము, ఛాతీ, ఆ పైన కంఠము, భుజములు మొదలైన భాగములపై మనసు నుంచి ఎక్కడా శరీరాన్ని బిగబట్టకుండా కుడి భుజం మీదుగా కుడి చేతి వేళ్ళ వరకు, అలాగే ఎడమ భుజం మీదుగా ఎడమ చేతి వేళ్ళ వరకు కూడా గమనించుకుంటూ బిగువు లేకుండా కంఠము, మెడ, ముఖము, శిరస్సు మొత్తం భాగాలపై మనస్సును త్రిప్పుతూ కింద నుంచి పైకి మరలా అదేవిధంగా వివిధ అవయవములపై అప్పటిలాగే పైనుంచి కిందకు ప్రయాణింపచేసి పాదాల వరకు సాగించాలి. ఇలా చేస్తున్నప్పుడు ఈ శ్వాసను గమనిస్తుండాలి. శ్వాస లోపలికి వెళుతోంది, బయటకు వస్తోంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఛాతీలో, పొట్టలో కదలిక గమనిస్తాం. శ్వాస తీసుకోవడం, తీసుకున్న శ్వాస వదిలివేయడం మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. అలాగా మన నాసికా రంధ్రాల ద్వారా లోపలికి ప్రవేశించిన శ్వాస తిరిగి అదే నాసికా రంధ్రాల ద్వారా బయటకు వెళ్ళడాన్ని గమనిస్తూ ఉండాలి. కేవలం ఈ చిన్ని ప్రయత్నం వల్ల ఎన్నో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక అనుభవాలను, ఆశ్చర్యపరిచే సంఘటనలను చవి చూస్తాము.